స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం సెప్టెంబర్ 2 ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశి వారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనస్సు రాశి వారికి ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ అదృష్టం బలంగా ఉండడం వల్ల అన్ని పనులలో విజయం సాధిస్తారు. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ తెలివైన నిర్ణయాలు, వ్యూహాత్మక ఆలోచనల కారణంగా లాభాలు పెరుగుతాయి. మీరు చేసే స్మార్ట్ వర్కింగ్ వల్ల పెట్టుబడులు లాభదాయకంగా మారే అవకాశముంది. ఆధ్యాత్మికతపై మీ దృష్టి పెరగడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇది మీ ఆర్థిక నిర్ణయాలను మరింత స్పష్టంగా తీసుకోవడానికి సహాయపడుతుంది. ఇతరుల సలహాలు, సూచనలను స్వీకరించడం ద్వారా మీ ఆర్థిక లావాదేవీలలో మరింత ముందుకు వెళ్తారు. ఈరోజు మీరు కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించవచ్చు మరియు వాటిలో విజయం సాధిస్తారు. ప్రభుత్వ లేదా పెద్ద సంస్థల నుండి సహాయం లభించడం వల్ల ఆర్థికంగా బలోపేతమవుతారు. పాత అప్పులు తీర్చడానికి ఇది సరైన సమయం. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని పొదుపుపై దృష్టి పెట్టడం వలన భవిష్యత్తులో ఆర్థికంగా సురక్షితంగా ఉంటారు. ఈరోజు ధనస్సు రాశి ఆరోగ్యం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి ఈరోజు ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. మీలో ఆత్మవిశ్వాసం, ఉత్సాహం ఎక్కువగా ఉంటాయి. ఇది మీ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మరుగుపరుస్తుంది. సానుకూల పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండటం వల్ల ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలు తగ్గుతాయి. మీరు ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు నియమాలను, విధానాలను అనుసరిస్తారు. సరైన ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం వల్ల మీ శరీరం మరింత చురుకుగా ఉంటుంది. మీరు ప్రజా సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మానసికంగా మంచి అనుభూతి పొందుతారు. ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని మరింత బలపరుస్తుంది. ఈరోజు మీరు మంచి మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. ఇది మీ ఆరోగ్యాన్ని కాపాడటానికి సహాయపడుతుంది. ఆరోగ్యపరంగా ఎటువంటి పెద్ద సమస్యలు ఉండకపోవచ్చు. కానీ ఎప్పటిలాగే చిన్న చిన్న విషయాల్లో జాగ్రత్త వహించడం మంచిది. సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంత నిద్రపోవడంపై దృష్టి పెట్టండి. ఈరోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం.
ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు సాధారణం కంటే మెరుగైన పనితీరును కనబరుస్తారు. మీ పనిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మీ తెలివైన పద్ధతుల వల్ల మీ పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. సహజోగుల మద్దతు మీకు పూర్తి స్థాయిలో లభిస్తుంది. దీనివల్ల మీ పనులు సులభంగా పూర్తవుతాయి. మీరు సేవరంగాలలో ఉంటే మీ పనితీరు మరింత అద్భుతంగా ఉంటుంది. మీ పెరిగెత్తి పనులు కూడా చాలా ప్రభావవంతంగా ఉంటాయి. మీరు ఖచ్చితమైన సమాచారంతో, స్పష్టతతో పనులు చేయడం వల్ల విజయశాతం ఎక్కువగా ఉంటుంది. మీ విశ్వాసం బలంగా ఉంటుంది. దీనివల్ల ఎటువంటి కష్టం లేకుండా ముందుకు వెళ్తారు. మీ ప్రభావం కార్యాలయంలో పెరుగుతుంది. అధికారుల నుండి, సహజోగుల నుండి సహాయం లభిస్తుంది. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. పనిలో నిరంతరాయంగా మీ ప్రయత్నాలను కొనసాగించడం మంచిది. ఈరోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. వ్యాపారస్తులకు ఈరోజు చాలా మంచి లాభాలు వచ్చే అవకాశముంది. మీ అదృష్టం బలంగా ఉంది. అందువల్ల మీ వ్యాపారంలో ఎదురయ్యే సమస్యలు సులభంగా పరిష్కరించబడతాయి. మీరు స్మార్ట్ వర్కింగ్పై దృష్టి పెట్టడం వల్ల మీ వ్యాపారంలో వృద్ధిని సాధిస్తారు. వ్యాపార సంబంధాలు బలోపేతమవుతాయి. మీ విశ్వసనీయత పెరగడం వల్ల కొత్త క్లయింట్లు లభిస్తారు. మీరు మీ విధానాలను, నియమాలను నిరంతరాయంగా అనుసరించడం వల్ల మీ వ్యాపారానికి స్థిరత్వం లభిస్తుంది. మీ నిర్ణయాలు స్పష్టంగా, వాస్తవాలకు దగ్గరగా ఉంటాయి. మీ వ్యాపారంలో లాభాలు, విజయశాతం ఎక్కువగా ఉంటుంది. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీ ప్రభావం మార్కెట్లో పెరుగుతుంది. వ్యాపార భాగస్వాముల నుండి, శ్రేయోభిలాషుల నుండి మద్దతు లభిస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం. ఈరోజు ధనస్సు రాశి విద్యార్థులకి ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చదువుపై మంచి దృష్టిని కేంద్రీకరించగలుగుతారు. మీ విద్యా విషయాలలో పురోగతి సాధిస్తారు. గురువుల నుండి, పెద్దల నుండి మీకు మంచి సలహాలు, సహాయం లభిస్తాయి. మీ జ్ఞానం, తెలివిని పెంచుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు. మీరు స్పష్టమైన ఆలోచనలతో, వాస్తవాలతో చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. పరీక్షల్లో మంచి మార్కులు సాధించే అవకాశముంది. మీ ఆత్మవిశ్వాసం బలంగా ఉంటుంది. దీనివల్ల ఎటువంటి ఒత్తిడి లేకుండా చదువుపై దృష్టి పెట్టగలుగుతారు. మీరు కష్టపడి చదువుకుంటారు. మీ శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. మీరు గ్రూప్ స్టడీస్లో, చర్చలలో పాల్గొనడం వల్ల కొత్త విషయాలు నేర్చుకుంటారు. భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోవడానికి ఇది సరైన సమయం.
ఈరోజు ధనస్సు రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ధనస్సు రాశివారికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీ ఆత్మవిశ్వాసం బలంగా ఉన్నప్పటికీ అతి విశ్వాసం పనికిరాదు. మీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాస్తవాలను పరిగణనలోకి తీసుకోండి. ఆధ్యాత్మికతపై మీ దృష్టి పెరిగినప్పటికీ మీ వృత్తిపరమైన బాధ్యతలను నిర్లక్ష్యం చేయవద్దు. మీ పెరిగత్తి సంబంధాల్లో విశ్వసనీయతను కాపాడుకోవడం ముఖ్యం. కాబట్టి ఏ విధమైన అపార్థాలకు తావివ్వకుండా స్పష్టంగా మాట్లాడండి. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఆరోగ్యం విషయంలో మంచి ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం కొనసాగించండి. ఎవరి మాటలైనా గుడ్డిగా నమ్మకుండా మీ స్వంత విచక్షణతో వ్యవహరించండి. ఈరోజు ధనస్సు రాశి వారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో సంబంధాలు చాలా అద్భుతంగా ఉంటాయి. మీ ఇంట్లో, కుటుంబంలో సామరస్యం, సఖ్యత కొనసాగుతాయి. కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ముఖ్యమైన విషయాలలో వారి సలహాలు, అభిప్రాయాలు మీకు తోడ్పడతాయి. మీ పెరిగత్తి సంబంధాల్లో విశ్వసనీయత పెరుగుతుంది. మీరు కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ బంధాలను మరింత బలపరుస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఏవైనా చిన్న చిన్న విభేదాలు ఉంటే అవి పరిష్కరించబడతాయి. ఒకరిపై ఒకరికి నమ్మకం, ప్రేమ పెరుగుతాయి. మీరు కుటుంబ సంక్షేమం కోసం ఆలోచిస్తారు మరియు వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. మీ సానుకూల వైఖరి కుటుంబ సభ్యులకు ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు ధనస్సు రాశి వారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. జీవిత భాగస్వామితో ధనస్సు రాశివారికి ఈరోజు చాలా మంచి సంబంధం ఉంటుంది. మీ ఇద్దరి మధ్య బంధం మరింత బలపడుతుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. దీనివల్ల మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ముఖ్యమైన విషయాలలో వారి సలహాలు, అభిప్రాయాలు మీకు సహాయపడతాయి. మీ బంధంలో ఎటువంటి అపార్థాలు లేకుండా స్పష్టమైన సంభాషణ ఉంటుంది. కలిసి ఎక్కువ సమయం గడపడం వల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకుని మీకు సహకారం అందిస్తారు. ఈరోజు మీ బంధంలో ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా, ఆనందంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించుకోవడానికి ఇది సరైన సమయం. ఈరోజు ధనస్సు రాశివారి ప్రేమ జీవితం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం.
ధనస్సు రాశివారికి ఈరోజు ప్రేమ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. మీరు మీ ప్రేమ భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. మీ ఇద్దరి మధ్య బంధం మరింత విశ్వసనీయంగా, దృఢంగా మారుతుంది. మీరిద్దరూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. దీనివల్ల మీ బంధంలో సామరస్యం పెరుగుతుంది. మీ ప్రేమ భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీరు ఇద్దరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. దీనివల్ల మీ బంధం మరింత బలపడుతుంది. ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి పరిష్కరించబడతాయి. అవివాహితులకు ఈరోజు కొత్త సంబంధం ఏర్పడే అవకాశం ఉంది. మీ వైఖరి, ఆత్మవిశ్వాసం ఇతరులను ఆకర్షిస్తాయి. మీరు మీ భాగస్వామితో కలిసి భవిష్యత్తు గురించి మాట్లాడడానికి, ప్రణాళికలు వేసుకోవడానికి ఇది సరైన సమయం. మీ ప్రేమ జీవితంలో ఆనందం, సంతృప్తి పెరుగుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.